రాత్రికాలపు ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మారని మార్పు చెందని మా దేవా, అద్భుతంలో ఆశ్చర్య కార్యములు చేటుకు శక్తి కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఆశగల ప్రాణమును తృప్తిపరచు దేవుడవు తండ్రి, హృదయ వాంఛలను నెరవేర్చే శక్తి కలిగిన దేవుడవు, అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసే దేవుడవు, ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలను అనుగ్రహించే దేవుడవు, ఆస్తికర్తలుగా చెయ్యువాడవు, ఈ భూమి మీద పరలోకంలో సర్వాధికారములు కలిగిన వాడవు. దేవా, మీ గొప్పతనాన్ని బట్టి, మీ ప్రేమ వాత్సల్యతను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, పాపులము, దోషులము, భక్తిహీనులము, బలహీనులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మీ పరిశుద్ధ రక్తం ద్వారా మమ్మును పవిత్రపరిచినారు. అయ్యా, వాస్తవానికి మేమైతే మా పాపములను బట్టి ఎప్పుడూ నిర్మూలము కావలసిన వారము, కానీ మమ్మును నిర్మూలం చెయ్యకుండా మా పాపాన్ని మీరు క్షమించినారు దేవా, మమ్మును ప్రేమించినారు. అయ్యా, మీరెంతో గొప్ప మహిమగల దేవుడవయ్యుండి మానవులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకోవడానికి మేమే మాత్రపు వారము తండ్రి. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే మా బ్రతుకులను మీరు వెలిగించినారు దేవా, మాకు జీవాన్నిచ్చారు తండ్రి. అయ్యా, మా పట్ల మీరు కనపరిచిన ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో క్షేమాన్నిచ్చారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను తప్పించినారు. ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏ పనులనైతే మేము చెయ్యలేకపోయామో, ఏ ప్రయత్నంలో విఫలం అయినామో, ఎవరి ద్వారా మోసగించబడ్డామో, నవ్వుల పాలైనామో, ఎవరిని బట్టి నిందలను అవమానాలను ఎదుర్కొన్నామో, దయచేసి మమ్మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇట్టి స్థితిలో ఉండి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు ఓదార్చండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిందలను తొలగించండి దేవా, అవమానాలను దూరపరచండి దేవా, మోసాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. మీరే వారికి శ్రేష్టమైన చక్కని జీవితాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున మీ దృష్టికి మేము ఎక్కడైతే అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించినామో దయతో మమ్మల్ని క్షమించండి దేవా. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మా ఆలోచనల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన ప్రార్థిస్తున్నాము దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు హృదయంలో చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు కలిగి ఎంతో బాధపడుతున్నారు, వేదన చెందుతున్నారు దేవా. రకరకాల ఆలోచనల చేత కృంగిపోతున్నారు తండ్రి. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడు నుండి విడుదల పొందుకోలేని స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాపంలో లోకంలో జీవిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. బానిసత్వ బ్రతుకుల నుండి బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎంతో మంది బిడ్డలు మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, ఎంతో సంపాదిస్తున్నారు. కానీ వచ్చిన డబ్బంతా రెండు రోజుల్లోనే అయిపోతుందని, వారి సంపాదన సరిపోక అప్పులు చేయాల్సి వస్తుందని, వాటి వడ్డీలు కట్టలేక చాలా కృంగిపోతున్నామని, బిడ్డలను చదివించలేక కుటుంబాన్ని పోషించుకోలేక బాధపడుతున్నామని ఎంతో మంది ప్రియులు కన్నీరు కారుస్తున్నారు దేవా. ఈ సమయాన వీరి స్థితిని మీరు చూడండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. అప్పు భారాల నుండి విడిపించండి దేవా. ఆర్థిక పరమైన ఇబ్బందుల వలన బాధపడుచున్న బిడ్డలందరి కుటుంబాలను ఆర్థికంగా బలపరచండి దేవా. వ్యాపారాలలో నష్టాల పాలైనామని, కుటుంబంలో అశాంతి దుఃఖమని, అనారోగ్యం వేధిస్తుందని, అప్పులు తీర్చలేకపోతున్నామని, కుటుంబ సభ్యులను కోల్పోయి దుఃఖిస్తున్నామని దేవా, ఇలా రకరకాలుగా బిడ్డలు ఎంతో శోధించబడుతుండగా, నెమ్మది లేని బ్రతుకులను జీవిస్తుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనెను అన్న మాటను బట్టి దేవా, ఈ సమయాన నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ సమయాన వారు దీనులుగా, దిక్కులేని వారిగా ఉంటుండగా, శ్రమలలో, కొరతలలో, సమస్యలలో జీవిస్తుండగా ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. మీరే వారిని లేవనెత్తండి, బలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు జాలిగల దేవుడవు తండ్రి, నీ బిడ్డల ఎడల కృప చూపే దేవుడవు ప్రవ్వా. ఈనాడు బిడ్డలు దేనికైతే అపాత్రులుగా ఉంటున్నారో, వేటినైతే పొందుకోలేక బాధపడుతున్నారో వాటన్నిటినీ నీ బిడ్డల ఎడల సంపూర్ణంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ప్రవ్వా బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ పరలోకపు వాకిండ్లను విప్పండి దేవా. బిడ్డలు మీరు ఆశీర్వదించండి. మీ ఐశ్వర్యమును వారికి దయచేయండి ప్రవ్వా. పొంగి పొర్లే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరెంతో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడవు తండ్రి. మా కుటుంబాలను కూడా మీరు ఆశీర్వదించండి. మా పట్ల మీరు అద్భుతాలు చెయ్యండి అయ్యా.
మీరు అనేకులకు అప్పిచ్చెదరు గాని అప్పు చెయ్యరు అన్న వాగ్దానాన్ని మా పట్ల నెరవేర్చండి. బీదరికంలో ఉన్న మమ్ములను సంపన్నులుగా, ఐశ్వర్యవంతులుగా, ధనవంతులుగా చేయుటకు మా నిమిత్తము శ్రీమంతుడవు ఐశ్వర్యవంతుడైన మీరు నిరుపేదగా, ఏమీ లేని వానిగా, దరిద్రునిగా మారినారు దేవా. మాపై మీకున్న అపార ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు మా బుద్ధిహీనతను బట్టి అప్పుల పాలైనాము దేవా, వాటిని తీర్చలేకపోతున్నాము తండ్రి. మమ్మను క్షమించండి, మాకు సహాయం చెయ్యండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మా బాధ, మా దుఃఖం, మా ప్రతి పరిస్థితి మీకు తెలుసు దేవా. సమస్తము మీరు చూచే దేవుడవు తండ్రి. అయ్యా, మీ కృపను బట్టి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. లేమిడి నుండి, దారిద్రత నుండి, పేదరికం నుండి మమ్మను సంపూర్ణంగా విడిపించండి దేవా. మాకు కలిగినటువంటి కొంచెంలో మీకు ఇచ్చి మీ యొద్ద నుండి అధికంగా పొందుకొనుటకు సహాయం చెయ్యండి. మా కుటుంబాలలో, మా జీవితాలలో మీరే ఆశ్చర్యకరమైన కార్యాన్ని జరిగించమని, మాకు గొప్ప సంతోషాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది ప్రియులు రకరకాల భయాలను బట్టి బాధపడుచున్నారు దేవా. ఏదో తెలియని భయం వారిని వేధిస్తుందని కొందరు వారి భవిష్యత్తు గురించి, కుటుంబాల గురించి, వారి అనారోగ్య పరిస్థితి గురించి, వారి జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల గురించి, ముందు ముందు పరిస్థితులు ఎలా ఉంటాయో, ఏ ఆపద వస్తుందో, ఎలాంటి శ్రమ ఎదురవుతుందో, శత్రువులు వారికి ఎలాంటి హాని కలిగిస్తారో అని భయంతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇలా రకరకాలుగా భయాందోళనలో బ్రతుకుతూ కృంగిపోయి నిరుత్సాహంతో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి. పడిపోయిన వారిగా ఉంటున్న బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. మానసికంగా ఒత్తిడికి లోనవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. యేసునామంలో బిడ్డలకున్న సమస్యలన్నింటినీ కూడా దూరపరచండి. ప్రతి పరిస్థితి నుంచి మీరే వారిని విడిపించమని, బయటకు తీసుకుని రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. అయ్యా, నీ బిడ్డలలో భయాన్ని కలిగించే దుష్ట శక్తులను గద్దించండి దేవా. మాటి మాటికి నీ బిడ్డలను భయపెట్టే అపవిత్రాత్మలను మీరు దూరపరచండి దేవా. యేసు అధికారం గల నామంలో, శక్తి గల నామంలో ప్రతి అంధకార సంబంధమైన చీకటి శక్తులన్నిటినీ గద్దించి పారదోలమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, మీరు పిరికితనం కలిగిన ఆత్మనివ్వలేదు కని ధైర్యం గల నామమునిచ్చారు దేవా. మాలో ఉండే పిరికితనాన్ని దూరపరచండి దేవా. మరణ భయాల నుండి మమ్మల్ని కాపాడండి దేవా. నీ బిడ్డలలో ఉండే చింతలన్నింటినీ మీరు తీసివేయండి. రేపటిని గూర్చిన చింత, రేపేం తినాలి, రేపేం తాగాలి, రేపేం ధరించాలి, రేపటి బాధలను ఎలా తట్టుకోవాలి, రేపటి సమస్యల నుండి ఎలా బయటపడాలి అని రకరకాలుగా బిడ్డలు బాధపడుచుండగా, చింతిస్తుండగా దయచేసి ప్రతి చింతను, బాధను మీరు దూరపరచండి. ఆ చింతలన్నీ, ఆ భారాలన్నీ మీపై వేసే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, ఈనాడు ఉద్యోగాన్ని గూర్చిన చింత ఎంతో మంది బిడ్డలలో ఉంటుంది. వివాహాలు జరగలేదన్న చింత, పిల్లలు పుట్టలేదని, గృహాలు లేవని, ఇలా రకరకాల భారాలను బట్టి బిడ్డలు ఎంతో చింత కలిగి జీవిస్తున్నారు. ఈ సమయాన అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. నిబ్బరమైన హృదయం కలిగి పట్టుదలతో ప్రార్థిస్తూ విశ్వాసంతో మీ వైపు చూసే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు సమస్యలు వచ్చినప్పుడు, శ్రమలు ఎదురైనప్పుడు, శోధనలు మమ్మల్ని కృంగదీసినప్పుడు ధైర్యంతో ఉండే హృదయాన్ని మాకు ఇవ్వండి దేవా. మా భక్తిని బట్టి, మా విశ్వాసాన్ని బట్టి ధైర్యంగా ఉండే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. ఈ సమయాన బహువినయంతో, తగ్గింపుతో, దీనులంగా మీ పాదాల వద్దకు చేరియున్నామయ్యా. నీ బిడ్డలమైన మేము కన్నీటితో వేడుకుంటుండగా, నమ్మకం కలిగి ప్రార్థిస్తుండగా మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా పట్ల మేలులు చెయ్యండి దేవా. మాకు గొప్ప సంతోషం అనుగ్రహించండి దేవా. బంధకాల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి సంపూర్ణంగా మమ్మను విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ బాగు చేయండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే అనారోగ్యాలతోటి బాధపడుచున్నారో అట్టి వారి బాధను మీరు తొలగించండి. ప్రతి అస్వస్థత, నొప్పి, జబ్బు, గాయాన్ని నజరేయుడైన యేసు నామములో దూరపరచమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలకున్నటువంటి వ్యాధి రోగాలను మీరు పారదోలండి దేవా. నీ బిడ్డలను బాధిస్తూ కన్నీటికి గురిచేసే ప్రతి జబ్బును మీరు ముట్టి బాగు చెయ్యండి దేవా. నిశ్చయముగా మా రోగములను భరించే దేవుడవు, మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థతనిచ్చే తండ్రివి అయ్యా. దయచేసి ఈ సమయాన అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు స్వస్థపరచండి. అపవాదిని, చీకటి శక్తులను, అనారోగ్యం, బలహీనతలను, వైరస్లను కలిగించే దురాత్మలను మీరు బంధించండి తండ్రి. తల మొదలుకొని అరికాలు వరకు బిడ్డల దేహంలో ఉన్న ప్రతి సమస్యను, ప్రతి అనారోగ్యాన్ని మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన బిడ్డలలో ఉండే వేదన, బాధ, నొప్పి, గాయాన్ని మీరు తీసివేయండి దేవా. ఇప్పుడే నీ బిడ్డలందరినీ దర్శించండి దేవా. తాకండి దేవా, ముట్టి స్వస్థపరచండి అయ్యా. బిడ్డల్ని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు కుమారులు కుమార్తెలు కలగాలని, గర్భఫలం పొందాలని బిడ్డలు బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్న మాటను బిడ్డల పట్ల సంపూర్ణంగా నెరవేర్చండి దేవా. శారీరక లోపాల వలన, గర్భాశయ రోగాలను బట్టి, రకరకాల అనారోగ్య సమస్యలను బట్టి, వారి శాపాలు పాపాలను బట్టి, వారి అహంకారాన్ని గర్వాన్ని బట్టి, వారి అవిశ్వాసాన్ని బట్టి, లోకానుసారమైన జీవితాన్ని బట్టి ఈనాడు చాలా మంది మీ యొద్ద నుండి బహుమానాన్ని పొందలేకపోతున్నారు. గర్భాలు మూయబడిన స్థితిలో ఉంటున్నారు.
శాపానికి గురవుతున్నారు. అనేకుల నుండి నిందలను, అవమానాలను ఎదుర్కొంటూ బ్రతుకుతున్నారు. దేవా, ఈ సమయాన సంతానమందక కన్నీరు కారుస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉపవాసంతో, భారంతో, కన్నీటితో, దుఃఖంతో దివారాత్రులు మీకు మొరపెడుచుండగా బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. వారి ప్రార్థనలు, మొరలను మీరు వినండి దేవా. వారి దుఃఖమును తొలగించండి, గొప్ప సంతోషం దయచేయండి. బిడ్డల జీవితంలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల శరీరంలోని ప్రతి అవయవాన్ని మీరు బాగు చేయండి దేవా. సమస్యలను దూరపరచండి దేవా. శాపాలను, పాపాలను కొట్టివేయండి దేవా. భార్యాభర్తలకు శ్రేష్టమైన సంతానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పొందుకున్న కుమారులను, కుమార్తెలను అన్నావలే మీ యందు భయం కలిగిన బిడ్డలుగా పెంచుటకు మీ బోధలో, మీ గద్దింపులో వాక్యానుసారంగా మీ దృష్టికి ఇష్టలుగా ప్రతి కుమారుణ్ణి, కుమార్తెను పెంచే కృపను ప్రతి తల్లికి తండ్రికి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనాక దాని నుండి తొలగిపోడు అన్న మాటను బట్టి కుమారులను, కుమార్తెలను పెంచే జ్ఞానాన్ని ప్రతి ఒక్క తల్లి తండ్రికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గర్భాన్ని తెరిచే దేవుడు తండ్రి, గర్భాన్ని మూసే దేవుడు మీరే ప్రవ్వా. అంతటి శక్తి కేవలం మీకు మాత్రమే ఉంది ప్రవ్వా. దయచేసి నీ బిడ్డలందరి పట్ల మీరే అద్భుత కార్యాన్ని, గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో యవ్వన సహోదరి సహోదరులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. లోకం నుండి, పాపం నుండి, చెడు స్నేహాల నుండి, చెడు అలవాట్ల నుండి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించండి. యవ్వన కాలంలో యవ్వనేచ్ఛల నుండి పారిపోయి వారిని వారు పవిత్రపరుచుకునే హృదయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శోధనల నుండి, అపవాది నుండి పారిపోయే హృదయాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. వారిని ప్రేరేపించే చెడునంతటినీ విడిచిపెట్టే మనసును ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి దేవా. పవిత్ర హృదయం కలిగి దేవునికి ప్రార్థించే మనసును, దేవుని సన్నిధిని కలిగి ఉండే కృపను, నీతిని, విశ్వాసాన్ని, ప్రేమను, సమాధానాన్ని వెంటాడే బిడ్డలుగా మీరే ప్రతి బిడ్డను సిద్ధపరచండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవిస్తూ, మీ పరిచర్య చేస్తూ, మీ కాడిని మోసే బిడ్డలుగా, తల్లిని తండ్రిని ప్రేమించి సన్మానించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా మీరే వారిని అత్యధికంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ మీ సన్మార్గంలో నడిపించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఎంతో మంది బిడ్డలు రకరకాల బాధలను బట్టి, భయాలను బట్టి, వేదన, కృంగుదల, నిరుత్సాహాలను బట్టి పడిపోయిన స్థితిలో ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఉద్యోగ స్థలంలో ఎన్నో సమస్యలు ఎదురవుతున్నాయని, సహోద్యోగుల నుంచి ఒత్తిళ్లను ఎదుర్కొంటున్నామని బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి వారి బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.